హాయ్ అండి, నేను రాజ్యం. ఇవైతే తోటలో వచ్చినాయి అనమాట పిల్లలు నాకు. ఇవన్నీ ఒకే తల్లి పిల్లలు ఏం కాదు, నాలుగు తల్లులు పిల్లలు అనమాట. ఈ ముప్పై నాలుగో ఎన్నో ముప్పై రెండో ఉన్నాయి. అయితే వాళ్ళ అమ్మోళ్ళ దగ్గర ఒకటి రెండు వదిలేసి మొత్తం పట్టుకొచ్చేసామన్నమాట. తోటలో ఉంటే ఏదో ఒక కారణాలతోటి అవి పిల్లలు పొయ్యే దాంట్లోనే ఉంటున్నాయి అనమాట. అందుకని ఆ పని చేస్తున్నాము. మనం మొత్తము తీసుకొచ్చినా అవి బాగా దిగులు పెట్టేసుకుంటాయి అనమాట. అందుకని వాటికి సాక్కోటానికని ఒకటి రెండు ఉంచి మిగతా ఇక్కడ తీసుకొచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చిన పిల్ల అంటూ ఇంకా చచ్చిపోయే పనే ఉండదు, అలా పెద్దగా అయిపోతాయి అనమాట. ఒక అరకిలో పిల్ల అట్లా అయినాక, అరకిలో ముక్కాలు కిలో అయ్యాక తోటలోకి పంపిస్తే ఇంకా డ్యామేజ్ అవ్వనమాట. ఒకవేళ ఇంకొంచెం ముందే పంపించినా కూడా అక్కడ మళ్ళీ ఒక రూమ్లో పెట్టి సాకుతారు. ఆ తర్వాత తోటలోకి వదులుతారనమాట. దాదాపు ముక్కాలు కిలో అయితేనే మనం తోటలో ఫ్రీ రేంజ్లో వదులుతామన్నమాట. ఇవి వచ్చేసి ఒక పావు కిలో అంత పిల్ల అవగానే మళ్ళీ ఇంత చిన్న దాంట్లో ఉంచమన్నమాట. ఒక మహా అంటే ఒక నెల రోజులు అంతే దీంట్లో ఉంచేది. ఆ తర్వాత మళ్ళీ మాని దీంట్లో పెట్టేస్తున్నాము. దీంట్లో ఇంకొంచెం పెద్ద అయ్యాక ఈ పావు కిలో కూడా లేవులేండి, ఇంకా కొంచెం తక్కువే ఉన్నాయి. ఈ ఇంకొంచెం పెద్ద అయ్యాక అంటే ఒకదాన్ని ఒకటి పొడుచుకోవటం స్టార్ట్ అయ్యాక అప్పుడు మనము తీసేస్తాం అన్నట్టు ఓపెన్లోకి. ఓపెన్లోకి అంటే ఫ్రీ రేంజ్లోకి ఏం కాదు, ఒక రూమ్ లాగా అనమాట. ఆ రూమ్లోనే అన్నీ ఉండేలాగా, ఆకుకూరలు అన్నీ మేపేలాగా అనమాట. మళ్ళీ అప్పుడు అవి ఇంకొంచెం పెద్ద అయ్యాక అప్పుడు కానీ ఫ్రీ రేంజ్కి వదిలేయట్లేదు అనమాట. అలా చేయడం వల్ల పిల్లల్ని అనేదాన్ని కాపాడుకునేది అవకాశాలు ఎక్కువ అన్నట్టు. కాకపోతే మనకు అన్నీ దొరికేలాగా అలా కొంచెం జాగ్రత్తగా పెంచుకోవాలన్నట్టు అనమాట. మొన్న నేను యూట్యూబ్లోనే ఒకటి చూశాను అనమాట వీడియో. దాంట్లో ఏం చెప్తున్నారంటే, నాకు కోటి రూపాయలు నష్టం వచ్చింది, కోటి కోటిన్నర నష్టం వచ్చింది అని అని చెప్తున్నారనమాట. మనము పిల్లల్ని బతికించుకోకపోతే ఖచ్చితంగా అలాగే నష్టం వచ్చింది. కోటి కోటిన్నర పోయింది అనడంలో ఏం అందులో అతిశయోక్తి ఏమీ లేదనమాట. ఎందుకంటే ఒక్కొక్క బ్రీడర్ని ఎంతెంత పెట్టుకుంటున్నారో చూస్తున్నారు కదా. వాటి నుంచి వచ్చే పిల్లల్ని కాపాడుకోలేక వాటిని కాపాడుకోలేకపోయాం అనుకోండి, అప్పుడు ఏమైద్ది, నష్టమే కదా అవుతుంది. ఎంత ఎక్కువ రేటు పెట్టినప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా అయ్యి ఎలాగైతే మనం బతికించుకోగలమో అలా చూసుకోవాలన్నమాట.
నేను మొదటి నుంచి చెప్తుంది కూడా అదేనమాట. మనం పిల్లల్ని పెంచుకోలేనప్పుడు, అంటే వాటిని చనిపోకుండా జాగ్రత్త చేసుకోలేనప్పుడు మనం ఏ రేట్లో పెట్టినా నష్టమే వస్తుంది అనమాట. ఆఖరికి పూరికోళ్ళు పెట్టినా వాటిని పిల్లల్ని అనేదాన్ని జాగ్రత్త చేసుకొని వాటిని బతికించుకోగలిగితేనే మనకు దీంట్లో లాభాలు చూడగలం అనమాట. ఏ అయినా ఇంకా మనం పుట్టిన పోతా ఉంటే ఇంకేంటి అవి మనకు లాభాలు వచ్చేది, ఏదో టైంలో పోగొట్టుకుంటా ఉంటే. వీళ్ళకైతే నేను ఒక లసోటా వేసాను అనమాట. ఆ బుడ్డమ్మలకి ఇంకా వేయలేదు. ఒక్కోసారి లేట్ కూడా అవుతుందన్నమాట. ఈ టై ఈ వయసుకు కూడా వేయను, దొరక్కో లేదని అంటే టైం కుదరకో ఇట్లా అంతా అయిపోయి ఒక్కోసారి వేయలేమన్నమాట. వేయకపోయినా ఏమి అవ్వదు. కాకపోతే మనము ఫ్రీ రేంజ్కి వదిలే లోపు ఒక మూడు వ్యాక్సిన్లు వేస్తే వాటికి తట్టుకునే శక్తి అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. లోపల ఉన్నంత వరకు అసలు వేయకపోయినా ఏమి చచ్చిపోవటం కానీ అట్లా ఏమి అవ్వదు అనమాట. ఒకదాని నుంచి ఒకదానికి టచ్ అవ్వకుండా ఉంటే అట్లా చనిపోవడాలు అట్లా ఏమి ఉండదు. ఫ్రీ రేంజ్లోకి వదిలినప్పుడు ఏమైందంటే అన్నీ ఉంటాయి వాటికి రకరకాలు, ఎండ ఎక్కువ ఉండొచ్చు, వాన పడవచ్చు, వానలో తడవచ్చు, ఒకదానికి ఏదన్నా ఉంటే వీటికి రావచ్చు, ఇదంతా అయిద్ది. కాబట్టి మనము అన్నీ కలిసి ఎప్పుడైతే వదులుతామో అప్పుడు మనము జబ్బులు కూడా ఎక్కువ చూసుకోవాల్సి వచ్చింది అనమాట. వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీటికి. వ్యాక్సిన్ అనేది కనీసంలో లసోటా వేసి వదలడం వల్ల కొంచెం వాటికి తట్టుకునే ఇమ్యూనిటీ శక్తి వచ్చిద్ది. మనం ఏదన్నా వేసి ఏదన్నా వచ్చి అదంతా మనము వాటికి మెడిసిన్ వాడి మధ్యలో ఏం అవ్వకుండా ఉండాలి అని అంటే వేసుకోవాలన్నట్టు అనమాట. మీరు పది కోళ్ళు, ఇరవై కోళ్ళు, ముప్పై కోళ్ళు ఉన్నంతసేపు అదేం తెలీదు మనకి. కౌంటింగ్ పెరిగే కొద్దీ వీటికి వచ్చేది అనేది కూడా ఎక్కువైపోద్ది అనమాట. అనుకుంటారు నేను ఎప్పుడూ ఏమి వేయలేదు ఇట్లంతా అనుకుంటారనమాట. తాతయ్య చూసారా నేనేను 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 అని వేయకుండా పెట్టేసి పెట్టేసి ఈ మధ్య ఒకసారి మొత్తానికి చాలా తేడా అయినాయి అనమాట. కాకపోతే మొత్తం చనిపోలేదు. ఈసారి వేస్తానమ్మో అంటున్నారు ఆయన. ఈ మన ఒంటరెక్కోడి పిల్లలు అయితే భలే స్పీడ్గా పెరుగుతున్నాయి అనమాట. బాగున్నాయి, చాలా తొందర తొందరగా పెరిగినట్టు అనిపిస్తుంది నాకైతే. అది కాక మనము దగ్గర ఉన్నప్పుడు చాలా చూసుకుంటాం కదా, మంచి ఫుడ్ పెడతాము, ఇదంతా కూడా ఉంటుంది కదా, అది కూడా ఒక కారణం అన్నట్టు అనమాట. అయితే ఈ కోడికైతే పక్షవాతం అంటారు కదా, అట్లా మెడకొచ్చిందనమాట. దానికి కూడా కారణం ఉందండి. ఇక్కడ తెస్తే వీటికి భయపడిపోయి పోయి పక్కన మూలలో కూర్చుందనమాట. అది సరిగా తినలేదు, రెండు మూడు రోజులు తినక బాగా ఎండలు వచ్చేసి ఇంకా అది దాంట్లో దాంట్లో నీరసించి దాంట్లో మళ్ళీ పక్షవాతం కనపడింది అనమాట. చనిపోవటం అయితే దాదాపు చనిపోదు నా లెక్క ప్రకారము. నేను మెడిసిన్ అయితే ఏం వాడలేదు, మల్టీవిటమిన్ వాడాను అనమాట. మల్టీ విటమిన్ వాడాను, మళ్ళీ కాల్షియం కూడా వాడాను. ఫుడ్ పెడుతున్నాను, ఫుడ్ అయితే తీసుకుంటుంది అనమాట. ఊరికే అలా మెడలు మాత్రం నిలబడలేకపోతుంది అనమాట.
దాన్ని చూస్తే పాపం అనిపిస్తుంది. నేనైతే ఈసారి ఇంకా ఈ చిన్నపిల్లల్ని తల్లుల దగ్గర నుంచే తీసానమాట. అయితే నేను ఒక తోటలో పూరికోళ్ళు కూడా వేయాలనుకుంటున్నాను అనమాట. ఆ పూరికోళ్ళు వేస్తే వాటి నుంచి మనకి తినడానికి వీటన్నిటికి గుడ్లు దొరుకుతాయి, ఈ పొదగబెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు అని అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఇంక్యుబేటర్ వేస్తే నాకు రెండుసార్లు తేడా వచ్చేసినాయి అనమాట. దానికి కారణం ఏంటంటే ఒకసారేమో కరెంటు పోయి రాలేదు, కింద అయితే ఇన్వర్టర్ ఉంది, పైన పెట్టాను కదా, అట్లా పోయిందనమాట. ఒకసారేమో వైర్లంతా కాలిపోయి ఏదో మొత్తానికి తేడా వచ్చింది. అలా నేను రెండు సార్లు ఫెయిల్ అయితే రెండు సార్లు రెండు ఎనభై ఎనభై వేసి ఎనభై వేసి గుడ్లు పోనాయి అనమాట. నిజానికి ఇంకొంచెం పెద్దది ఇంకోటి తెద్దాము అనుకున్నాను, కానీ నాకేమనిపించిందంటే దాన్ని పెట్టి దాన్ని దాన్ని చుట్టూ ఎవరు తిరుగుతారులే, అదేదో పూరికోళ్ళు వేసేసుకుంటే అయ్యే పొదుక్కుంటాయి, అయ్యే కూర్చుంటాయి, అయ్యే మేపుకుంటాయి, అది బెస్ట్ కదా అనిపించింది అనమాట. అలా అనుకుని నేను మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి పూరికోళ్ళు అన్ని చోట్ల నుంచి కాకుండా తీసుకుంటున్నాను అన్నట్టు అనమాట. కాకపోతే అన్నీ కనిపెట్టలే తీసుకున్నాను, ఇంకా గుడ్లకు రాలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే వీటిని మటుకు పెద్ద కోళ్ళ కిందే వేసాను. పెద్ద కోళ్ళ కింద వేయడం వల్ల ఒకటి రెండు గుడ్లు అయితే డ్యామేజ్ వచ్చినాయి, కానీ చేయటం అయితే పర్లేదన్నమాట, వచ్చినాయి అన్నమాట పిల్లలు. అయితే చాలామంది కంప్లైంట్ ఏంటంటే పిల్లలు సరిగ్గా రావట్లేదు అని. ఈ మధ్యన ఎందుకో వర్షాలకో ఏమో మరి అదే అయిందనమాట. ఒక్కరే కాదు, చాలా వరకు అలాగే అయింది. మళ్ళీనేమో ఒక కోడి చేలో పోయి కూర్చొని పిల్లలు చేసుకొచ్చేసింది అనమాట. అటు చూస్తే ఒకే ఒక గుడ్డు పోయింది, మిగతా అన్ని పిల్లలు చేసేసింది అది. పదకొండు గుడ్లు పెట్టుకుంటే పది పిల్లలు లేపుకొచ్చేసింది అనమాట. అలా రెండు కోళ్ళు అయినాయి అనమాట నాకు. అంటే ఒక ఒక కోడి కిందకి వేరే అతను తీసుకెళ్ళిపోయారులేండి. అట్లా ఒక్కోటేమో అలా చేసేస్తున్నాయి. ఈ రెండులో కొంచెం పర్లేదులే అనిపించింది అనమాట నాకు. దాదాపు అరవై పిల్ల వచ్చిందనమాట. కొన్ని నేను బయట ఇచ్చేసాను, కొన్ని ఏమో తీసుకొచ్చి దీంట్లో వేసేసాను అనమాట. తల్లుల దగ్గర కలుపుకుంటామని అట్లా తీసుకెళ్ళిపోయారనమాట. అయితే వర్షాలు చాలా ఎక్కువ ఉంటే కూడా కోడిపేలు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అట్లా వచ్చే అవకాశాలు ఉన్నప్పుడు కొంచెము మనం ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను. కోడిపేలు పడితే కూడా కోడిపిల్లలు బతకవండి, చనిపోతాయి. అవి పీకు తింటాయా, దానివల్ల శుభ్రంగా చనిపోతాయి అన్నమాట. మనం కోడిపిల్ల అనేది వీటికి చేరకుండా ఉంటేనే బాగా. ఇక్కడ వరకు అయితే నేను ఇంకా ఏం చేయలేదన్నమాట. కోడిపేను అనేది ఏం కనపడతలేదు. చాలా డ్రై డ్రైగా ఉంటుంది, చాలా శుభ్రంగా ఉంటుంది కాబట్టి ఏమీ లేవు అనమాట. చలికాలంలో అయితే చాలా శుభ్రంగా ఉంటే కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. నోటెక్స్ లాంటిది కొట్టేసుకుంటే రావు.
దీంతోపాటు పిల్లలన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. కొన్ని కొన్ని చిక్కక వదిలేశారు. అయితే ఈ పక్షవాతం ఉంది కదా, ఈ పక్షవాతం అనేది కాళ్ళకి రెక్కకి వచ్చే కంటే కూడా ఈ మెడకు వచ్చేదే కొంచెం మేలు అని అని చెప్పొచ్చు అనమాట. మెడకొచ్చినవి నేను తిప్పుకున్నవి చూసాను అనమాట. మళ్ళీ అప్పట్లాగే చాలా రోజులకులండి, అంటే అది కొంచెం బాగైనా కూడా చాలా ఎక్కువ రోజులకు కానీ గుడ్లు పెట్టదు. బాగైపోయి అలా అలా ఇలా పైకి చూసుకుంటా చూసుకుంటా అలా మళ్ళీ గుడ్లు పెట్టి పిల్లలు చేసినాయండి నా దగ్గర ఇంతకుముందు. కానీ కాళ్ళు పడిపోయినాయి అంటే మటుకు చాలా వరకు నాకైతే అది వస్తే ఎమ్మటే వచ్చేస్తాయి. అది ఇంకే కారణం చేతన్నా అయ్యుంటే పక్షవాతమే అయితే మటుకు కాళ్ళు పడిపోతే మటుకు నాకు ఇంతవరకు ఎన్నిటినో చేశాను, ఎంతో చేశాను, రకరకాలు చేశాను అనమాట. చాలా మంచి మంచి కోళ్ళకు కూడా చేసి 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 అలసిపోయి ఇప్పుడైతే నేను అసలు కాళ్ళకు వస్తే మటుకు ఇంకా అది తగ్గదు అనేదానికి వచ్చేసాను అనమాట. ఇప్పుడు అది మెడకాయ ఇలా పెట్టుకొని ఉందా, మళ్ళీ ఇప్పుడు మనం పట్టుకోవటానికి వెళ్తే ఎంత పరుగులు పెట్టేసిద్దో అని అనమాట. మెడకాయ ఇలా పెట్టుకుని ఎంతకీ దొరకదు దీనికి. అట్లే దాంతోపాటు ఫుడ్డు ఇస్తున్నాను అనమాట. అంటే బాదం పప్పు, జీడిపప్పు ఇట్లాంటివి కూడా ఇస్తున్నాను, తింటుంది అది. అట్లే కొంచెం వెల్లుల్లిపాయ కూడా ఇస్తున్నాను. మామూలుగా రాగులు సద్దలు అవన్నీ సరే ఎక్స్ట్రా అనమాట. అయితే ఈ ఒంటరిప్పడికి వచ్చే పిల్లల్లో ఎక్కువ శాతము వాళ్ళ తండ్రి పోలిక వాళ్ళ తాత పోలిక వచ్చేస్తున్నాయి అనమాట. వీడి పోలిక రావట్లేదు. చాలా వరకు కోటి రూపాయలు నష్టం వచ్చింది అనగానే మనకి వింతగానో విడ్డూరంగానూ ఉంటుందన్నమాట. కానీ అవి ఊరికే కోళ్ళు కొనడంతో అయిపోదు కదండి పని. వాటిని సంవత్సరాలు సంవత్సరాలు మేపుతూ ఉంటారనమాట. ఫుడ్ ఖర్చు అటుంచి మళ్ళీ మెయింటెనెన్స్ ఖర్చు, కో అవి వాళ్ళ అక్కడ చూసుకునే వాళ్ళకి ఇచ్చే ఖర్చు, ఇదంతా కూడా ఉంటుంది అనమాట. ఒకదానికొకటి ఒకదానికొకటి మోపులయ్యి ఇంకా వాటిని కానీ ఎక్కడన్నా వడ్డీలు తెచ్చారంటే ఇంకా తడిచి మోపుడు అవుతుంది అనమాట. ఇప్పుడు మనం పెంచటంలో కొన్ని వస్తే చూడండి, వాటిలో ఆ నల్లదాని పక్కన ఉంది కదా పిల్ల, దాన్ని హుషారు చూడాలి. ఇంక అసలు దాన్ని పట్టుకోలేమన్నమాట, దగ్గరకు రాదు, ఎంతకీ నమ్మదు. మన చేలో అది కాకినేమలి ఉంది కదా, వాడి పిల్ల అనమాట అది. అస్సలు నమ్మదు. దాన్ని పట్టుకోవాలంటే కూడా చాలా కష్టం అన్నట్టు. అన్నీ వచ్చి నా చేతిలో ఫుడ్ తీసుకొని తింటా ఉంటే అది మట్టుకు పక్కన ఉంటుంది అనమాట. అవి కొన్ని వాళ్ళ తండ్రుల నుంచి అట్లా బుద్ధులు అనేవి వస్తాయి అన్నమాట.
ఇలాగా నిలవ పెట్టి పెంచుతుంటాం కదా, వాటికైతే ముక్కులకైతే ఖచ్చితంగా ఏదో ఒకటి పని చెప్పాల్సిందేనండి. ముక్కులకి కాళ్ళకి పని చెప్పలేదనుకోండి, కింద కాళ్ళు ఈ గోర్లు పెరిగిపోతాయి, అట్లానే ముక్కులు కూడా పెరిగిపోతాయి అన్నమాట. ఊరికే పొడుచుకొని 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 తింటుంటే అంటే ఏదో ఒకటి ఇలా గట్టితనం అనేది మటుకు పొడవటానికి వాటికి కావాలన్నట్టు అనమాట. ఊరికే మనం గింజలేసి మేపామనుకోండి ముక్కులు పెరిగిపోతాయి. అయితే ఇంత చిన్న పిల్లలు ఉంటాయి కదా, ఇంత చిన్న పిల్లల్ని మనము ఈ చిన్న జాగాలో కొంచెం ఎక్కువే పెంచుకోవచ్చు. కానీ ఇంకా మరీ చాలా ఎక్కువ వేసేసామనుకోండి ఏమైందంటే పుసుక్కును కానీ ఈ లైట్ కానీ ఆగిపోయింది అనుకోండి, అవి చలికి తట్టుకోలేక మొత్తం కోబడిపోతాయి అన్నమాట. అన్నీ ఒకే చోటికి ఒకదానిపైన ఒకటి పడిపోయి ఊపిరాడక చనిపోతాయి అన్నమాట. అదైతే మనం గమనించుకోవాల్సి ఉంటుంది. అందుకని కొంచెం మోయినంగా వేసుకున్నాం అనుకోండి, ఓ ముప్పై పిల్లలు ఇంత జాగాలో అయితే అవి ఒకవేళ కూర్చున్నా కూడా చచ్చిపోయే అవకాశాలు తక్కువ ఉంటాయి అన్నమాట. కొంచెము కొంచెం రెక్కలు గిక్కలు బాగా వచ్చేంత వరకు వాటిని అలా వేసామంటే ఇబ్బంది పడతాం మనం.